హలో ఎవ్రీవన్, సాధారణంగా మీరు ఏదైనా ఒక బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలనుకున్నప్పుడు మీ బిజినెస్ అనేది ఆన్లైన్ లో ప్రమోట్ చేసుకోవడానికి one of the best ways ఏంటంటే కస్టమర్స్ ని రీచ్ అవడానికి షార్ట్ వీడియోస్ అలాగే రీల్స్ అనమాట. ఎందుకంటే ఈ మధ్య షార్ట్స్ అండ్ రీల్స్ అనేది చాలా బాగా ప్రమోట్ అవుతున్నాయి. సో డిఫరెంట్ వేస్ లో మీరు షార్ట్ ని రీల్స్ ని ఏ విధంగా ప్రమోట్ చేసుకోవచ్చు అనేది సో ఒక 5 పాయింట్స్ లో అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First point educational content. అంటే ఇప్పుడు ఏంటంటే సపోజ్ మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, మీరు ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, అసలు ఏంటి ఆ ఫుడ్ లో ఇంగ్రీడియంట్స్ ఏంటి, దేని గురించి చెప్తున్నాయి, దానివల్ల బెటర్ గా ఆ మనిషి బాడీకి ఎటువంటి ఉపయోగపడిద్ది, ఏంటి ఆ ఫుడ్ తినటం వల్ల, సో మీ యూనిక్నెస్ ఏంటిదని పర్టికులర్ గా ఎడ్యుకేషన్ కంటెంట్ గురించి అయితే మీరు హైలైట్ చేస్తుంటారు. సో మీరు ఇక్కడ ఎడ్యుకేషనల్ గా ఒక మనిషిని ఎడ్యుకేట్ చేస్తున్నారు ఒక పర్టికులర్ దాని గురించి, మీ ఫుడ్ ఐటమ్ గురించి. సో ఈ విధంగా కూడా మీరు మీ యొక్క బ్రాండ్ ని ఎలివేట్ చేసుకుంటూ ఈ విధంగా మీరు కస్టమర్స్ ని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. నెంబర్ 2 వచ్చేసి ఎంటర్టైనింగ్ కంటెంట్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఏదైనా ఫన్ మూమెంట్స్ కానీ అక్కడ చెఫ్లు వాళ్ళు ఇల్లు ఎవరైనా వంట వండుతున్నా లేకపోతే వడ్డిస్తున్న టైంలో కానీ ఎక్కడైనా ఆ అంబియన్స్ అనేది కొంచెం ఫన్ గా క్రియేట్ అయినా కొన్ని కొన్ని బిహైండ్ the scenes అటువంటివి తీసి ఆ రీల్స్ టైప్ అలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం చూసే వాళ్ళకి కూడా బాగుండి అనిపించింది అనమాట. వాతావరణం అదంతా బెటర్ గా ఉంది. సో మీ బిజినెస్ పర్టికులర్ గా ఏదైతే ఉందో అది బెటర్ గా రీచ్ అవడానికి ఇంకా మోర్ స్కోప్ ఉందన్నమాట. సో because ఎందుకంటే మీరు ఆ బిజినెస్ నుంచి సంథింగ్ మీరు చేస్తూ అండ్ ఫన్ క్రియేట్ చేస్తూ యాజ్ వెల్ యాజ్ కస్టమర్స్ అనేది ఎంగేజ్ చేసుకుంటూ మీ యొక్క బిజినెస్ అనేది వాళ్ళ బ్రెయిన్ లోకి ఇంజెక్ట్ అయ్యే విధంగా చేసుకుంటున్నారు అనమాట. సో థర్డ్ పాయింట్ ఏంటంటే ఎమోషనల్ కంటెంట్ అనమాట. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే ఒక ఎమోషన్ అనమాట. సో ఒక పర్టికులర్ పర్సన్ సంథింగ్ ఏదైనా ఒక బాగా ఆశ మీద ఆకలి మీద సంథింగ్ హోటల్కి రావటం కానీ or something else like how అతను టెస్టిమోనియల్ లాగా, సో ఫుడ్ అనేది తిన్న తర్వాత ఎలాగుంది, అతను ఎలా ఫీల్ అయ్యాడు, అతని ఎమోషన్ అనేది అతను తిన్న తర్వాత ఫుడ్ లోపల చెప్తుంటే అప్పుడు ఇంకా చూసే వాళ్ళకి వ్యూవర్స్ కి ఎంగేజ్మెంట్ కి ఓహో ఈ బిజినెస్ ఇలా నడుస్తుంది అనమాట వీళ్ళది, సో ఇంత బాగా ఇలాగ ఇవ్వగలుగుతున్నారు అనమాట అని చెప్పేసి ఇంకా ఎంగేజ్మెంట్ అనేది మీ బిజినెస్ కి బాగా జరుగుతుంది. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఏంటంటే promotional content. So for example ఇప్పుడు ఏదైనా సీజన్స్ కానీ ఏదైనా ఫెస్టివల్స్ కానీ అలా వచ్చినప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్స్ స్పెషల్ డిస్కౌంట్స్ ఇస్తుంటారు. సో అవి ఏంటనేది మీరు హైలైట్ చేసి పెట్టడం ద్వారా సో ఆ డిస్కౌంట్స్ అనేది ఇంకా బెటర్ ఎంగేజ్మెంట్ అనేది చేసుకురావడం వల్ల సో ఇలాగా మీరు మీ యొక్క ఆఫర్స్ ని మీ యొక్క ఆ బెనిఫిట్స్ వాటిని కస్టమర్స్ కి తెలియజేయడం ద్వారా ఇంకా మీకు కస్టమర్స్ అనేది ఎక్కువగా మీ దగ్గరకు రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే యూజర్ జనరేటెడ్ కంటెంట్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది వ్లాగ్స్ టైప్ లాంటి వాళ్ళు ఉంటారు, ఈ హోటల్కి ఇలా విజిట్ అయ్యాను, సో ఈ విధంగా నేను ఇక్కడ ఇది తిన్నాను, ఇది చాలా బాగుందని చెప్పేసి వాళ్ళు అలా పోస్ట్ చేస్తుంటారు. సో ఆ టైంలో అలాంటి వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వాళ్ళతో మిమ్మల్ని ట్యాగ్ చేసి ఆ విధంగా పే చేయడం వల్ల ఏం జరిగిందంటే ఇంకా మీకున్న వాళ్ళే కాకుండా ఇంకా వాళ్ళు ఎవరైతే వ్లాగ్స్ చేసే వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకున్న ఫాలోవర్స్ కూడా మీ గురించి తెలుస్తుంది. సో ఇంకా మీ బ్రాండ్ అనేది ఎక్కువ అవేర్ అవుతుంది అనమాట. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే ఫాలో అవ్వండి Creognite.